నినాదం ఏదైనా రాజకీయ పార్టీ టార్గెట్ గెలుపే. ఇప్పుడు అధికార వైసీపీ why not 175 అంటున్నా కూడా అసలు విషయం ఏంటో ఆ పార్టీ నేతలకు కూడా తెలుసు. అందుకే ఆ పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మార్పులకు శ్రీకారం చుడుతున్నారు. రాబోయే రోజుల్లో ఈ మార్పులు మరింత పెద్ద ఎత్తున ఉంటాయని అధిష్టానం స్పష్టమైన సంకేతాలు పంపుతోంది. ఇక్కడ కీలకమైన విషయం ఏమిటంటే, జగన్ చేసే మార్పులకు జనం మార్కులు వేసి పాస్ చేస్తారా లేక వచ్చే ఎన్నికల్లో ప్రభుత్వాన్నే మార్చేస్తారా అన్నది వేచి చూడాల్సిందే. అయితే జగన్ చేస్తున్న ఈ ప్రయోగం ఫలితాన్ని ఇవ్వడం అంత ఈజీ ఏమాత్రం కాదని ఆ పార్టీ నేతలే అంగీకరిస్తున్నారు. దీనికి వాళ్ళు పలు కారణాలను ఉదాహరిస్తున్నారు కూడా. అందులో ప్రధానమైనది, కొంతమంది అధికార పార్టీ ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో అడ్డగోలుగా వ్యవహరించినట్లు ఆరోపణలు వచ్చాయి. ఆయా జిల్లాలను పర్యవేక్షిస్తున్న బాధ్యులు ఇదే విషయాన్ని వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి కూడా తీసుకెళ్లారు. దీనికి జగన్ స్పందించిన తీరు చూసి వాళ్ళు ఒకంత అవాక్కయ్యారనే చెప్పొచ్చు. ఎలాగో వాళ్ళకు టిక్కెట్లు ఇవ్వం కదా అని జగన్ చేసిన వ్యాఖ్యలతోటి ఆ పార్టీ బాధ్యులు కూడా మారు మాట్లాడకుండా వెళ్ళిపోయారు. గత 4.5 సంవత్సరాలుగా అంటే జగన్ సీఎం అయిన తర్వాత ఎప్పుడూ కూడా ఎమ్మెల్యేలను ఏ విషయంలోనూ ఆయన హెచ్చరించిన దాఖలాలు లేవు, పద్ధతి మార్చుకోవాలని సూచించిన సందర్భం కూడా లేదని ఆ పార్టీ నేతలే చెప్తున్నారు. పార్టీ సమావేశాల్లో మాట్లాడినా కూడా అది కేవలం అధిష్టానం ఇచ్చిన కార్యక్రమాల అమల్లో వెనకబడిన వాటి గురించి మాట్లాడారే తప్ప ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులు, ఇతర అంశాలను ఏమాత్రం పరిగణలోకి తీసుకోలేదు. ఇవన్నీ గమనంలోకి తీసుకుంటే ప్రజల్లో వ్యతిరేకత వస్తే టికెట్ నిరాకరిస్తారు తప్ప ప్రజలను ఇబ్బంది పెట్టవద్దని మాట మాత్రం కూడా చెప్పే ప్రయత్నం చేయకపోవడం అన్నది ఎవరి వైఫల్యం కిందకు వస్తుందన్న చర్చ కూడా వైసీపీ నేతల్లో సాగుతోంది. ఇదే ఇప్పుడు పార్టీకి పెద్ద మైనస్గా మారే అవకాశం లేకపోలేదనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. ఇది ఒకటైతే, ఇప్పటి వరకు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గాన్ని వదిలి మరో చోటుకు వెళ్ళి గెలుపు సాధించడం అంటే అది అంత ఆషామాషి ఏమీ కాదనే చెప్పాలి. ఇప్పటి వరకు ఆ నియోజకవర్గంపై కన్నేసిన నేతలు కొత్తగా వచ్చిన వారికి సహకరించడం అనుమానమే. కొత్తగా నియోజకవర్గం మారే వాళ్ళు ఎన్నో సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుందనేది పార్టీ నాయకుల మాట. ఇవేమీ కాదు, కేవలం జగన్ను చూసి గెలిపిస్తారనుకుంటే పాత నియోజకవర్గాల్లో ఉన్నా కూడా ఇదే ఫార్ములా వర్కౌట్ అవ్వాలి కదా. మరి ఎమ్మెల్యే అభ్యర్థుల్లో మార్పులు భారీగా ఉంటే తమకు టికెట్ ఇవ్వకపోయినా సరే పార్టీ చెప్పిన వారినే గెలిపిద్దామనే ఉదార హృదయం ఉండే వాళ్ళు రాజకీయాల్లో అతి తక్కువగా ఉంటారనే చెప్పచ్చు. అయినా వ్యతిరేకత ఒక ఎమ్మెల్యేల మీదే ఉంటుందా, మొత్తం ప్రభుత్వ పనితీరుపై ఉండదా అనే సందేహాన్ని కూడా కొంతమంది నేతలు వ్యక్తం చేస్తున్నారు. జగన్ సర్కార్ పలు విషయాల్లో ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. అటు కేంద్రంతో ఇటు తెలంగాణలో నిన్న మొన్నటి వరకు ఉన్న కేసీఆర్ సర్కారుతో ఎంతో సఖ్యతతో వ్యవహరించిన జగన్ విభజన సమస్యల పరిష్కారము, హామీల సాధనలో కూడా ఘోరంగా విఫలమయ్యారని చెప్పాలి. ఇన్ని సవాళ్ళను అధిగమించి ఈ మార్పులు చేయడం ద్వారా జగన్ బయటపడతారా లేదా అన్నది తెలియాలంటే వచ్చే ఎన్నికల ఫలితాల వరకు ఆగాల్సిందే. Please subscribe TGTV.